నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అక్షయ తృతీయ రోజున మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజుల పాటు చేసుకునే ఒక రెండు పరిహారాల గురించి చెప్పబోతున్నాను. చెప్పుకునేవి చాలా చిన్న పరిహారాలే కానీ చేసుకుంటే కనుక అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని చేసుకుంటే కనుక మీరు ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ రోజు వరకు మీకు ధనానికి సంబంధించిన ఎలాంటి ఆటంకాలు అనేటివి రాకుండా ఉంటాయి. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తిథి అని అర్థం. అలాంటి రోజున చేసుకునే ఒక రెండు పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్కి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుకుని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్తాము. మన ఛానల్లో అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారికి బంగారం పూలతో పూజ చేసిన ఫలితం దక్కాలంటే ఎలాంటి పూజా విధానాన్ని మనం చేసుకోవాలనే విషయాలన్నింటినీ కూడా నేను తెలియజేశానండి ఒక వీడియో ద్వారా. అలానే బంగారాన్ని మాటి మాటికి కొనగలిగే డబ్బు అభివృద్ధి కలగజేసే అక్షయ పాత్రని ఏ రకంగా మనం చేసి ఏ దిశలో పెట్టి పూజించాలనే విషయాలన్నింటినీ కూడా ఒక వీడియో ద్వారా నేను తెలియజేశాను. ఆ వీడియోస్ని మీరు చూడడం కనుక మిస్ అయితే ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే నేను లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఓకేనండి, ఇక ఈ పరిహారం మాటకి వెళ్దాము. ఈ అక్షయ తృతీయ రోజున ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ధనం లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు ఎవరైతే వాటి నుంచి బయటపడతారు. ఇంకా చెప్పుకోవాలంటే ఇంట్లో ఏ విషయం వచ్చినా కానీ గొడవలే. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కానీ భార్య పిల్లలతో కానీ చీటికి మాటికి కారణం ఉన్నా లేకపోయినా గొడవలే, అశాంతితో ఉన్నా కానీ పరిహారం చేసుకోవచ్చు, ఎవరైనా కానీ చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకోవాలనేది తెలుసుకుందాం. మీరు ఏ పని మొదలుపెట్టినా లాభం లేకుండా నష్టం రావడం, ధన సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నేను ఇంత ఎందుకు చెప్తున్నానంటే పరిహారం చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలని ముఖ్యమైనది కదా, అందుకే ఇంత వివరంగా చెప్తున్నాను. అలా లెంతీ అయిపోతుంది అని మాత్రం అనుకోకండి, విషయం ఉంటేనే కదా కాస్త లెంతీగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కటి మనకి కలగాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. అసలు ఈ రకంగా ఎందుకు ఏర్పడుతుంది అంటే కనుక మన జాతకంలో శుక్రుడు బలంగా లేనప్పుడు, అలానే పూర్వకర్మల ఫలితాల వల్ల కానీ ఇలాంటి సమస్యలు రావడము, జనఘోష వల్ల కానీ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
శుక్రబలం తక్కువగా ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పూజలు చేసుకోలేని వారు ఈ పరిహారం చేసుకొని అది కూడా ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. ఇక మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. చేసుకోవడం వల్ల శుక్రుడి యొక్క బలం పెరుగుతుంది. మీరు ఏది చేసినా కానీ మీకు మంచి రిజల్ట్ ఉంటుంది, అధికంగా ధనప్రాప్తి కలుగుతుంది. అలానే మీ కుటుంబంలో అందరూ బాగుంటారు, చక్కగా ఉంటారు. మరి ఈ పరిహారాన్ని మీరు అక్షయ తృతీయ రోజు నుంచి మొదలు పెట్టాలి. ఎన్ని రోజులు చేయాలనేది కూడా చెప్తానండి. ఈ పరిహారాన్ని మనం అక్షయ తృతీయ రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయం లోపలే చేయాలి. అంటే సూర్యాస్తమయం అవుతున్న సమయంలోనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల చేయాలి. ఇక ఈ పరిహారానికని మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి ఈ పరిహారాన్ని. ఏదైనా ఒక విశేషమైన రోజుల్లో ఒక పరిహారాన్ని మనం మొదలుపెట్టి అది కంటిన్యూగా మనం చేసామనుకోండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగు కలుగుతాయి మనకి. మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారానికని మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయడానికి తగిన విధంగా మీరు కొత్త మట్టి ప్రమిదలను కూడా ఇరవై ఒకటి తెచ్చిపెట్టుకోండి. ఈ అక్షయ తృతీయ రోజు ముందుగానే మీరు ఇరవై ఒకటి తెచ్చిపెట్టుకోండి. మీరు అంటారేమో అక్షయ తృతీయ ఒక్కరోజు చేస్తే సరిపోదా అని అంటారేమో. ఒక్కరోజు చేస్తే రాదా అంటే వస్తుంది. అక్షయ తృతీయ రోజున మీరు మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజుల పాటు చేస్తే అధిక రెట్ల ఫలితం వస్తుంది మనకి. అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజుల పాటు చేస్తే ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ప్రస్తుతానికైతే డబ్బుకు సంబంధించి ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు వచ్చే అక్షయ తృతీయ వరకు ఆ సమస్యలు మిమ్మల్ని బాధించవు. దానికని మీరు ఏం చేస్తారంటే అక్షయ తృతీయ రోజున సాయంత్రం చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రం పూజ చేయడానికి ముందుగానే మీ యొక్క ఈశాన్య ప్రదేశంలో ఈ పరిహారం చేసుకోవాలి. అది ఎలా అంటే మీ ఇంటి ఈశాన్య దిక్కున ఒక ఇంటికి ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులకు మూలలు ఉంటాయి. అలానే ఈశాన్య మూల అనేది కూడా ఉంటుంది. ఏ గది మూలనైనా సరే, లేదంటే ఇంటి మొత్తానికి చూసుకొని ఈశాన్య మూలం మీకు అనువుగా ఉంటే కనుక అక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోండి. ముందుగా మీరు ఈశాన్య దిక్కుగా కూర్చోండి. ఏదైతే మీరు మట్టి ప్రమిద తీసుకున్నారో ఆ మట్టి ప్రమిద కింద ఒక చిన్న ప్లేటు పెట్టి ఆ ప్లేటుకి ముందుగానే చక్కగా పసుపు కుంకాలు పెట్టండి. జస్ట్ మీకు ఈ రకంగా చూపిస్తున్నానండి. మీరైతే ఆ ప్లేటుకి చక్కగా పసుపు కుంకాలు పెట్టండి. మీరు తీసుకున్న ఆ ప్రమిదను పెట్టి ఆ ప్రమిద ఈశాన్యం వైపు చూస్తున్నట్టుగా పెట్టండి. పెట్టి ఆ ప్రమిదలో కాస్త కర్పూరం పెట్టండి. ఇక ఈ పరిహారానికి యాలకులు అవసరం ఉంటాయి. ఇక్కడ చెప్పుకునే ఈ పదార్థాల్లో ఒక శక్తి ఉంటుంది. యాలకుల్లోనూ కర్పూరంలోనూ అంత శక్తి ఉంటుంది. దాన్ని మనం గ్రహించి అర్థం చేసుకుని పరిహారం మీద ఒక నమ్మకం అనేది పెట్టుకొని శక్తి మనకు వస్తుంది. ఆ శక్తి వల్ల మనకు ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక నమ్మకంతో చేయండి. మీరు ఈశాన్యం దిక్కున కూర్చున్నారు, అలానే మట్టి ప్రమిదను పెట్టారు. దాంట్లో కర్పూరము యాలకులను పెట్టండి. పెట్టి వీటిని వెలిగించే ముందు నాకు ధనం కావాలి, నాకు ధన సమస్యలు ఉన్నాయి, ధనానికి సంబంధించినవన్నీ కూడా తీరిపోవాలి అని అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఒకసారి మీరు తలుచుకొని ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరంలో ఉన్న ఆ యాలకులన్నింటినీ కూడా కాల్చండి.
అవి పూర్తిగా హండ్రెడ్ పర్సెంటేజ్ కాలొచ్చు, కాలకపోవచ్చు, సగం సగం కూడా అవ్వచ్చు, పర్వాలేదండి, అలానే వదిలేసేయండి, ఎలా అయినా పర్వాలేదు. ఆ రోజు మొత్తం కూడా అక్కడే ఉంచేయండి, ఆ ఈశాన్య దిక్కులోనే ఉంచేయండి. తర్వాత రోజున మీరు చక్కగా స్నానం చేసుకుని వాటిని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ లేదంటే నీటిలో కానీ వేసేయండి. ఇరవై ఒక్క రోజుల పాటు ఈ రకంగా చేయాలి. ఈ రకంగా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు కొత్త ప్రమిదను పెట్టడం, యాలకులు, కర్పూరాన్ని పెట్టడం, వెలిగించడం, మీకున్న సమస్యలు తొలగించమని చెప్పుకోవడం, ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. మీరు ప్రతిరోజు తీసి బయట వేయాలంటే, అంటే ఆ మసి అదంతా ఉంటుంది కదా, దాన్ని తీసి బయట వేయాలంటే కాస్త కష్టమైన పని అనుకుంటే కనుక ఒక చిన్న డబ్బాలో ప్రతిరోజు మీరు కాల్చిన ఆ పొడి, ఆ మసి ఏదైతే ఉందో ఒక చిన్న డబ్బాలో వేసి లాస్ట్ రోజున ఇరవై ఒకటో రోజున మొత్తం చేసేసిన తర్వాత రోజున తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ రకంగా ఇరవై ఒక్క రోజుల పాటు మీరు చేయడం వల్ల ఏవైతే మీకు ధన సమస్యలు ఉన్నాయో అదీను అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలు పెడుతున్నారు కాబట్టి తప్పకుండా మీకున్న ధన సమస్యలు అనేటివి తొలగుతాయండి. ప్రయత్నించి చూడండి, చూసిన తర్వాత మార్పునైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇలా చేయడంతో పాటు మరొక పరిహారం కూడా ఉంటుందండి, ఖర్చు లేనిది, చాలా సింపుల్గా ఉండే పరిహారం, నమ్మకంతో చేయండి. రాత్రి మీరు పడుకునే ముందు ఒక కాపర్ గ్లాస్ అవ్వచ్చు, స్టీల్, వెండి, ఇత్తడి వీటిలో ఏదైనా సరే ఒక రెండు గ్లాసులు తీసుకోండి. ప్లాస్టిక్ది మాత్రం వాడకండి. మీరు తీసుకున్న ఆ గ్లాసులు నిండుగా నీరు నింపండి. మీకు చూపించడానికి ఇక్కడ వెండిది అలానే గాజు గ్లాస్ తీసుకున్నానండి. ఏదైనా మీరు తీసుకోవచ్చు, ప్లాస్టిక్ది కాకుండా. మీ అందరికీ కాస్త అర్థమవుతుందని ఈ రకంగా చేసి చూపిస్తున్నాను. ఆ రకంగా తీసుకున్న రెండు గ్లాసులు నిండుగా నీళ్లు నింపండి. నీళ్లు నింపిన తర్వాత ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్క పువ్వు పెట్టండి. ఒక్క పువ్వు పెడితే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఒక గ్లాసుని మీ వంటగదిలో పెట్టండి, మరొక గ్లాసుని మీ హాల్లో పెట్టండి. రెండు గ్లాసులు తీసుకున్నారు, ఒక గ్లాసుని మీ వంటగదిలో పెట్టండి, మరొక గ్లాసుని మీ హాల్లో పెట్టండి. మీరు ఎక్కడైతే కూర్చుంటారో హాల్లో అందరూ కూర్చుంటారు కదా, అక్కడ పెట్టండి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయంలో చేయాలి. దాని మీద మూత అలాంటిది ఏది కూడా పెట్టనవసరం లేదు గ్లాస్ మీద. ఇలా చేసిన తర్వాత మీరు దాన్ని చూడటం కానీ ఇంకా అలాంటిది ఏది కూడా చేయకండి. దాన్ని అలానే వదిలేసేయండి, ఆ గ్లాసెస్ని అలానే వదిలేయండి. ఇక రాత్రి మీరు పడుకునే ముందు మీరు ఏం చేస్తారంటే మీకున్న సమస్యలు, ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి, ధనప్రాప్తి కలగాలని పడుకునే ముందు ఒకసారి మీరు చేతులు జోడించుకొని మనస్ఫూర్తిగా కోరుకొని దండం పెట్టుకొని నిద్రపోండి. ఇక అలా మీరు నిద్రపోయిన తర్వాత రోజున చక్కగా లేచి గ్లాసులో ఉన్న ఆ పూలని ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. రెండు గ్లాసులు పెట్టారు కదా, వాటిల్లో ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్క పువ్వు ఉంది కదా, ఆ పూలను తీసి చెట్టు మొదట్లో వేసేయండి. ఇక గ్లాసులో ఉన్న నీళ్ళని సింకులో పోసేయండి. ఈ రకంగా మీరు అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలుపెట్టి మీరు ప్రతిరోజు చేస్తూ ఉండండి. చేసినప్పుడు మీరు చక్కగా గ్లాసును శుభ్రం చేసి నీళ్లు పెట్టి ఇదే విధంగా మీరు ఒక నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఈ పరిహారాన్ని నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఆడవారి నెలసరి టైం వస్తే ఐదు రోజుల పాటు వదిలేయండి. మిగతా రోజులు మీరు కంటిన్యూ చేసుకుంటూ ఇంతకుముందు చేసిన ఆ రోజుల్ని మీరు కౌంట్లోకి తీసుకొని కంటిన్యూ చేయండి. ఎందుకంటే అందరూ ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గానే ధన ప్రాప్తి కలిగించే మంచి పరిహారం ఇది. అదీను అక్షయ తృతీయ రోజున చేస్తే మరింత ఫలితాలు వస్తాయి. కాకపోతే మనం ఒక నమ్మకం అనేది పెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మన పూర్వకర్మల వల్ల కానీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ప్రతిరోజు మీరు పూలు పెట్టాలి. ప్రతిరోజు చేయటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. మొదట చెప్పుకున్న పరిహారాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. అలానే రెండో పరిహారాన్ని నలభై ఒక్క రోజుల పాటు చేయండి. మరి మీరు అంటారేమో అక్షయ తృతీయ రోజున మాకు చేసుకోవడానికి వీలు పడలేదండి, మరి వేరే రోజుల్లో చేసుకోవచ్చు అని అంటారేమో. చేసుకోవచ్చు, కానీ కొన్ని పనుల్ని కొన్ని రోజుల్లో చేస్తేనే అద్భుతమైన శక్తి మనకు వస్తుంది. అలాంటి శక్తిని మనం పట్టుకోవడానికి ఈ అక్షయ తృతీయ రోజునే మనం చేసుకోవాలి. ఇలా మీరు అక్షయ తృతీయ రోజున మీరు మొదలుపెట్టి చెప్పుకున్న విధంగా చేసుకుంటే కనుక ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ రోజు వరకు మీకు ఎలాంటి ధనానికి సంబంధించి కానీ కుటుంబానికి సంబంధించిన సమస్యలు కానీ ఏమి రాకుండా సుఖంగా సుభిక్షంగా ఉంటారు. సో మీరందరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజున మీరు చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. చేసుకున్న తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకి ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.